మాట నిలబెట్టుకున్న కాంగ్రెస్ ప్రభుత్వం BC రిజర్వేషన్ల పెంపు, SC వర్గీకరణ బిల్లులు చారిత్రాత్మకం. రెండు బిల్లులు ఏకగ్రీవంగా ప్రజామోదించడంపై హర్షం. రాహుల్ గాంధీ హామీని నెరవేర్చిన తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం. బిల్లుల ఆమోదంలో సీఎం రేవంత్ రెడ్డిది చెరగని ముద్ర. మాటలు కాదు చేతల్లో చూపిన మొనగాడు సీఎం రేవంత్ రెడ్డి. ఇందిరమ్మ రాజ్యంలో అన్ని వర్గాలకు సమన్యాయం. బిల్లులకు సహకరించిన ప్రతి ఒక్కరికి రుణపడి ఉంటామంటున్న కాంగ్రెస్ నాయకులు. ఏళ్లుగా నిరీక్షిస్తున్న సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపేలా, ప్రజల ఆకాంక్షలు నెరవేర్చేలా బీసీలకు రాజకీయ, ఉద్యోగ, విద్య, ఆర్థిక రంగాలలో నలభై రెండు శాతానికి రిజర్వేషన్లు పెంపు బిల్లు, SC వర్గీకరణ బిల్లును అసెంబ్లీలో ఏకగ్రీవంగా ఆమోదింపజేయడం చారిత్రాత్మకం అయింది. కాంగ్రెస్ లోకసభ విపక్ష నాయకుడు రాహుల్ గాంధీ ఇచ్చిన హామీ మేరకు అన్ని వర్గాలకు సమన్యాయం జరిగేలా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో తెలంగాణ ప్రభుత్వం ప్రజాపాలన కొనసాగిస్తుంది. ముఖ్యంగా జనాభా దామాష ప్రకారం బీసీలకు రాజకీయంగా, ఆర్థికంగా జరుగుతున్న అన్యాయాన్ని గుర్తించిన ప్రజాప్రభుత్వం BC కులగణన నిర్వహించి BC రిజర్వేషన్లు పెంచేలా అసెంబ్లీలో బిల్లు పెట్టి ఆమోదించడం ద్వారా యావత్ BC సమాజానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మేలు చేకూర్చారన్నది విశేషమే. మరి మరోవైపు SC వర్గీకరణ పోరాటాన్ని ఆ వర్గ ప్రజలు ఆకాంక్షను గౌరవించి SC వర్గీకరణ బిల్లును అసెంబ్లీలో ఆమోదింపజేసి ముప్పై ఏండ్ల కలను సాకారం చేశారు. ఒకే రోజు రెండు చారిత్రాత్మక బిల్లులను అసెంబ్లీలో ప్రవేశపెట్టడంతో పాటు ఉభయ సభలలో వాటిని ఆమోదించడం ద్వారా తెలంగాణ అసెంబ్లీ నిర్ణయాలు యావత్ భారతదేశానికి ఆదర్శంగా నిలుస్తాయనడంలో అతిశయోక్తి లేదు. ప్రజల పక్షాన పనిచేస్తూ ప్రజల ఆకాంక్షను గౌరవిస్తూ అన్ని వర్గాలకు సమన్యాయం చేయడం కాంగ్రెస్ ప్రభుత్వంతోనే సాధ్యమనిపిస్తుంది. ఈ సాహసోపేతమైన రెండు బిల్లులను ఆమోదించడంలో భారత రాజకీయాలపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెరగని ముద్ర వేసుకున్నారు. సామాజిక న్యాయానికి పునాది పడింది. SC వర్గీకరణతోనే ఈ దశాబ్దాల మాదిగల పోరాటాల కళ నిజమైంది. పంతొమ్మిది వందల అరవైలోనే దళితుల్ని సీఎం చేసిన ఘనత కూడా కాంగ్రెస్ పార్టీకే దక్కుతుంది. దేశంలో ప్రప్రథమంగా SC వర్గీకరణ చట్టాన్ని అమలు చేస్తున్న ఘనత తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వాందే. SC వర్గీకరణ, BC బిల్లుల నేపథ్యంలో ఊపు మీద ఉన్న కాంగ్రెస్ పార్టీ ప్రజల్లోకి వెళుతుంది. టీపీసీసీ పిలుపు మేరకు అసెంబ్లీలో BC బిల్లు, SC వర్గీకరణ బిల్లుల ఆమోదంపై హర్షం వ్యక్తం చేస్తూ రాహుల్ గాంధీ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, జిల్లా మంత్రి దామోదర్ రాజనరసింహ, టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ల చిత్రపటాలకు పటాన్చెరు నియోజకవర్గం తెల్లాపూర్ మున్సిపాలిటీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు చిలకమర్రి ప్రభాకర్ రెడ్డి ఆధ్వర్యంలో తెల్లాపూర్ సర్కిల్లో పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమానికి కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు, మున్సిపాలిటీ నాయకులు, కార్యకర్తలు హాజరయ్యి ఆనందోత్సవంగా ఈ కార్యక్రమాన్ని జరుపుకున్నారు.
ఈరోజు తెల్లాపూర్ మున్సిపల్ పరిధిలోని ఇందిరానగర్ సర్కిల్ దగ్గర తెల్లాపూర్ మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరి ఘనంగా పాలాభిషేకం చేయడం జరిగింది. ముఖ్యంగా నిన్న జరిగిన అసెంబ్లీలో మరి దేశంలో ఎక్కడా చేయని సాహసోపేతమైన నిర్ణయం మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రాహుల్ గాంధీ గారి ఆదేశాల మేరకు మరి మరి తెలంగాణ రాష్ట్రంలో కొన్ని వేల మంది వార్డు వైజ్ వాలంటీర్లను పెట్టి ఇవాళ ఒక క్రమశిక్షణ పరంగా ఒక విద్యా విద్యా వాలంటీర్లను పెట్టి మరి సమాచారం తీసుకొని ఈరోజు నలభై రెండు శాతం BC రిజర్వేషన్ చేయడం జరిగింది. మరి ఇందులో అనేక ఒత్తిళ్లు ముఖ్యమంత్రి గారికి అనేక పార్టీలతో అనేక ఒత్తిళ్ల మధ్యలో ఇలా ఇంత పెద్ద నిర్ణయం చేయడం చాలా గొప్ప విషయం.
రాష్ట్ర రాష్ట్ర వ్యాప్తంగా మరి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో మరి సువర్ణ అవకాశం ఈరోజు ఏదైతే బీసీ బీసీ వర్గం ఉన్నదో, ఎస్సీ వర్గం ఉన్నదో, మరి అందరూ కూడా మరి సాక్షాత్తు రేవంత్ రెడ్డి గారు ఓ భగవంతుడు అని కొలుస్తున్నారు. ఇలా మరి ఎక్కలేని విధంగా ఏదైతే మరి రాహుల్ గాంధీ గారు చెప్పారో బీసీ కులగణన కానివ్వండి, ఎస్సీ కులగణన కానీ చేయమని చెప్పారు. మరి తక్షణమే మన రాహుల్ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ఇంటిని సర్వే చేసి ఇలా పద్దెనిమిది శాతం ఉన్న మరి బీసీ వర్గాన్ని నలభై రెండు శాతం ప్రకటించడం జరిగింది. ఇలా అసెంబ్లీలో ఆమోదించడం జరిగింది. అలాగే ఎస్సీ కులగణన కూడా మూడు రకాల మూడు విభాగాలుగా విభజించి మరి వారికి కూడా ఏబీసీ అనే మూడు వర్గాలు విభజించి వారికి పదిహేను శాతం రిజర్వేషన్ కల్పించడం జరిగింది. ఎక్కలేదు దేశంలో కూడా మరి తెలంగాణలో ఇలా చెంపపెట్టుగా మన అందరికీ దేశానికి చెంపపెట్టుగా మరి మన ముఖ్యమంత్రిగా చేశారు. కాబట్టి తక్షణమే ఏదైతే తెలంగాణ చేశారో దేశవ్యాప్తంగా కూడా ప్రధాని మోడీ గారు కూడా చేయాలని మేము ప్రతిజ్ఞ చేస్తున్నాం. ఇలా.
ప్రభుత్వం చేసిన సామాజిక న్యాయము మరి ప్రజాపాలన అనే కార్యక్రమానికి వాళ్ళు ఇచ్చిన మాట నిలబెట్టినందుకు దానికి కృతజ్ఞత భావం కొరకు పాలాభిషేకానికి ఇచ్చేసిన మన తోటి మిత్రులందరికీ పేరు పేరున నా నమస్కారాలు. మరి ముఖ్యంగా మనం ఒకటే విషయం ఏంటంటే, కాంగ్రెస్ అనగానే సామాజిక న్యాయం ఉన్న పార్టీ, ఏకైక పార్టీ అంటే Congress. S C, S T, B C, minority, O C అందరు కలిస్తేనే కాంగ్రెస్. ఎవరు సొంత జేబు సంస్థ కాదు అనేది first of all first question. రెండోది ఏంటంటే, మనం బిఫోర్ ఎలక్షన్ వాళ్ళు ఇచ్చిన మేనిఫెస్టో ప్రకారం నలభై రెండు శాతం మేము రిజర్వేషన్ బీసీలకు ఇస్తామని ఘంటాపదంగా చెప్పిండ్రు. చెప్పింది చేస్తున్నారు. కాబట్టి ఇచ్చిన మాట కమిట్మెంట్గా చేసేదే కాంగ్రెస్ పార్టీ.
కాంగ్రెస్ పార్టీ. ఈరోజు తెల్లాపురం పరిధిలో, తెల్లాపూర్ మున్సిపాలిటీ పరిధిలో కాంగ్రెస్ కార్యకర్తలందరూ కూడా పాలాభిషేకం చేయాలనే అభిప్రాయంతో మనమంతా కూడా ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ రోజు చూసినట్లయితే తెలంగాణ అసెంబ్లీలో రెండు బిల్లు పాస్ చేయడం జరిగింది. బీసీ పర్సంటేజ్ను నలభై రెండు పర్సెంటేజ్ చేయడం జరిగింది. ఏబిసిడి వర్గీకరణ దగ్గర దగ్గర ముప్పై మూడు దశాబ్దాల సంధి, ముప్పై ఏళ్ళ సంధి కొట్లాడుకుంటున్న సమస్యలన్నీ కూడా వాళ్ళిద్దరిని ఉపయోగం కూర్చోబెట్టేసి మాట్లాడి పరిష్కారం చేయడం జరిగింది. అయ్యా, మన ఒక్క విషయం చెప్తా, మన అపోజిషన్ లీడర్ మన కేసీఆర్ ఆయన బిల్ పాస్ అయ్యా అంటే మంది ఫామ్ అవుతా మందు తాగి ఫామ్ అవుతా వండుకున్నాడు. మరి ఇదేం న్యాయం అయినా? ఇది మంచి పద్ధతి కాదు. ఎప్పుడైతే బీసీల గురించి, ఎస్సీల గురించి, మైనారిటీల గురించి ఈరోజు దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ ముందుకు తీసుకుపోతున్నది. ఏఐసిసి అధ్యక్షులు మన ఖర్గే గారు ఉన్నారు, ఆయన దళితుడు. అన్ని కులాలను ఇంతకుముందు మన ఎస్టీ ఎల్ఎన్ఏ చెప్పినట్టు చెప్పినట్టు కాంగ్రెస్ పార్టీ అంటే అందరినీ కూడా కలుపుకోబోయే పార్టీ. మరి అదే ఉద్దేశంతో రాహుల్ గాంధీ గారు మొత్తం దేశవ్యాప్తంగా పాదయాత్ర చేస్తున్న క్రమంలో మరి నేను నలభై రెండు పర్సెంట్ కులగణన చేస్తానని అభిప్రాయం అన్నాడు చెప్పుకోవడం జరిగింది. దానికి అనుగుణంగానే ఈరోజు అసెంబ్లీలో బిల్లు పెట్టి పాస్ పాస్ చేయడం జరిగింది. మన మంత్రివర్గానికి అందరూ కూడా తెలాపూర్ నుంచి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ.
ఏదైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రాహుల్ గాంధీ గారి నాయకత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా మహేష్ గౌడ్ గారు, ఇక్కడ ఉన్నటువంటి భట్టి విక్రమార్క గారు, దామోదర్ రాజనరసింహన్న గారు ఒక సాహసోపేతమైన నిర్ణయం తీసుకున్నారు. ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీల జీవితాలను మార్చాలనే లక్ష్యంతో ఈరోజు ముందుగా బీసీ రిజర్వేషన్ను ఫార్టీ టూ పర్సెంట్కు, అయితే ఎస్సీ వర్గీకరణను, అదేవిధంగా యువశక్తి కార్యక్రమాలను కూడా ఈరోజు మూడో పథకం కూడా ప్రభు ప్రభుత్వం తీసుకున్నది. ఏదైతే టీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరములు పాలించినప్పటికి కూడా ఒక కుటుంబం బాగుపడ్డది కానీ ఇక్కడ ప్రజల ఆర్థిక స్థితిగతులను మార్చలేకపోయింది. కేవలం రేవంత్ రెడ్డి అన్న పద్నాలుగు నెలల కాలంలో ఇవాళ ఎన్నో సాహసోపేతమైన నిర్ణయాలు, అతనికి ఎన్నో విమర్శలు ఎదురైనప్పటికీ కూడా గట్టిగా నిలబడి ఒక ఆత్మవిశ్వాసంతో ఇవాళ మన కోసం పోరా పోరాడుతున్నాడు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు ప్రతి ఒక్కరు కూడా రేవంత్ అన్నకు మన చేయూతనిచ్చి అతని యొక్క ఆత్మధైర్యాన్ని మరింత ముందుకు తీసుకెళ్లాల్సిన
న్యాయం చేయాలని, సామాజిక న్యాయం చేయాలని ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఆశిస్తుందో ఆ ఆశయాలను నెరవేరుస్తుంది. ఆ అదే పరిణామాలుగా ఈ రెండు బిల్లులను పాస్ చేయడం జరిగింది. ఇది మొత్తం బీసీల యొక్క వాళ్ళ యొక్క జీవితాన్ని మార్పు చేసే దిశగా ఈ ప్రభుత్వం నడుస్తుంది. అదేవిధంగా రాబోయే కాలంలో కూడా ప్రజల పాలన చేసేది కేవలం కాంగ్రెస్ పార్టీయే. కొన్ని చిన్న చిన్న ఏవైతే ఏడు లక్షలు అప్పు చేసిపోయారో దాన్ని కడుతూ ఏదైతే ఈ పథకాలను ఉన్నాయో అవి కూడా మెల్లిమెల్లిగా ప్రతి ఒక్కటి ఇంప్లిమెంట్ చేయగలుగుతుంది కాంగ్రెస్ పార్టీ. రాబోయే కాలంలో అన్ని అధిగమించి కాంగ్రెస్ పార్టీ ప్రతి ఒక్క ఏదైతే వాగ్దానం ఇచ్చిందో అది కూడా నెరవేరుస్తుంది.
రాహుల్ గాంధీ గారు కామారెడ్డి డిక్లరేషన్లో ఏదైతే మాట ఇచ్చారో దాన్ని నిలబెట్టి దాన్ని నిలబెట్టి ప్రజలకు మేలు జరగాలని, దిగువనున్న ఏదైతే కులాలు ఉన్నాయో వాటికి రాజకీయ పట్టం కట్టాలని రాహుల్ గాంధీ గారు ఆ ఆంక్షతోనో ఆంక్షతోని ఈరోజు బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వడం అనేది చాలా శుభ పరిణామం. రానున్న కాలంలో కూడా బీసీలకు ఉత్తమ అత్యుత్తమైన పదవులు ఇచ్చి ఒక ఎమ్మెల్యేలు గాను ఒక ఎంపీలు గాను అందరూ ఎదగాలని రాహుల్ గాంధీ చేసిన దానికి రేవంత్ రెడ్డి గారు ఎంతో కృతజ్ఞతతో ఆయన కూడా డిక్లరేషన్ ఓపెన్ ఇచ్చారు. ఆయనకు మేము ఈ సందర్భంగా బీసీలందరి తరపు నుంచి కృతజ్ఞతలు.
ఈ ఈరోజు రేవంత్ రెడ్డి గారు రాహుల్ గాంధీ ఇచ్చిన మాట నిలబెట్టుకొని ఈరోజు అసెంబ్లీలో బీసీ కులగణన అలాగే ఎస్సీ వర్గీకరణ ఇవి ఎన్ని సవాళ్ళు ఎదురైనా ఎంతమంది ఇది కాదు అని చెప్పినా కానీ రేవంత్ రెడ్డి గారు మాట నిలబెట్టుకొని ఈరోజు ఇవన్నీ కూడా ముందుకు తీసుకురావడం జరిగింది. ఇవన్నిటికీ సహకరించిన మన మహేష్ కుమార్ గౌడ్ గారు, అలాగే దామోద దామన్న గారికి, అలాగే అలాగే భట్టి విక్రమార్ విక్రమార్క గారికి, రేవంత్ రెడ్డి గారికి, రాహుల్ గాంధీకి ఈరోజు పాలాభిషేకం మనం ఈరోజు ఈరోజు ఇక్కడ వేసుకుంటున్నామంటే చాలా సంతోషమైన విషయం ఇది. ఈరోజు మింగుడు పడతలేదు ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి. ఇది కాదు, ఎక్కడైనా పుల్ల పెట్టాలి దీన్ని, ఏదైనా దీన్ని దేశ ఇది రాష్ట్రంలో దీన్ని మనం ఏదన్నా ఇది చేయాలా దీనికి అని చెప్పేసి ఒక పథకం బందినా కానీ రేవంత్ రెడ్డి గారు ఎక్కడ కూడా తగ్గకుండా ఇది అందరినీ కలుపుకొని సమ సమన్వయంగా ఇది చేయడం జరిగింది.
నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు ఒక బీసీకి బీసీగా ఉన్నదో నేను కూడా గర్వపడుతున్నా. ఎందుకంటే చాలా మంది యువకులు కానీ సీనియర్స్ కానీ బీసీ కులంలో కష్టపడతారు కానీ ఫలితం తక్కువ ఉంటుంది. కాబట్టి ఈరోజు మన తెలంగాణ ప్రభుత్వం మన రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఇచ్చిన మాట తప్పకుండా ఏదైతే బీసీ అదే ఎస్సీ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఒక మంచి మంచి అవకాశం ఉంది. కాబట్టి రాబోయే రోజులు జరిగే ఎలక్షన్లో ప్రతి ఒక్క బీసీ కూడా మంచి మెజార్టీ తోటి విన్ కావాలని కోరుకుంటున్నా. అదేవిధంగా ఒక యువకునిగా ఒక యూత్ కాంగ్రెస్ ఉన్నందుకు ఇంకోసారి కూడా చాలా గర్వపడుతున్నాం. ఎందుకంటే గతమున్న ప్రభుత్వంలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో మందుకు చిందుకు తప్పించి ఒక్కదానికి కూడా పనికి రాకుండా చేసిన ప్రభుత్వం టిఆర్ఎస్ ప్రభుత్వం. అదే మా మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రావడంతో ఒక యువకులకి, కష్టపడిన యువకులకి అధికారంగా అధికారంలో ఉంచిండు. అదేవిధంగా ఎవరైతే బిజినెస్ చేసుకున్న వారికి ప్రతి ఒక్కరు కూడా యువ శక్తి అనే సబ్సిడీ తోటి మూడు నుంచి నాలుగు లక్షల రూపాయలు ఒక ప్రతి ఒక్క కష్టపడే యువకులకి ఈ రోజు ఇవ్వడం జరిగింది. అదే ఒక మంచి ప్రభావం. రాబోయే రోజులలో కూడా యువకులు కూడా అన్ని రంగాలలో బిజినెస్లో కానీ పొలిటికల్ కానీ ప్రతి ఒక్క విషయంలో కూడా మంచి కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.